హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi viewers, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయవచ్చు. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఇప్పుడు చూద్దాం. ఆర్బీఐ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు 100 రూపాయల నోట్లు అనేక రూపాల్లో, అనేక రంగుల్లో చలామణిలోకి వచ్చాయి. మోదీ ప్రభుత్వం నోట్ల రద్దు తర్వాత కొత్తగా నీలిరంగులో నోట్లు విడుదలయ్యాయి. అయితే ఇవి మునుపటి నోట్ల కంటే చాలా చిన్న సైజులో ఉన్నాయి. ఇక గతంలో కీలక సందర్భాన్ని పురస్కరించుకొని ప్రసిద్ధ నిర్మాణాలు, ప్రాజెక్టులు, ప్రముఖ వ్యక్తుల పేరట కరెన్సీ నోట్లను ఆర్బీఐ విడుదల చేసింది. అలాంటి వాటిలో హిరాడ్కు ప్రాజెక్టు బొమ్మ కలిగిన 100 రూపాయల నోటును ప్రముఖంగా చెప్పుకోవాలి. ఒడిశాలో మహానదిపై 55 కిలోమీటర్ల పొడవైన ఆనకట్టే ఈ హిరాడ్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ జ్ఞాపకార్థం 100 రూపాయల నోటును జారీ చేసింది ఆర్బీఐ. చాలా తక్కువ సంఖ్యలో వీటిని విడుదల చేయగా కొద్ది మంది వద్దే ఈ నోట్లు ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఈ నోటుకు డిమాండ్ వచ్చింది. హిరాడ్ డ్యామ్ ఫోటో కలిగిన 100 రూపాయల నోటును ఆన్లైన్లో వేలం వేయగా భారీ డిమాండ్ వచ్చింది. ఇండియన్ కాయిన్ మిల్ వెబ్సైట్లో ఈ నోటును విక్రయానికి పెట్టగా 2 లక్షలు పలికింది. వాస్తవానికి ఆర్బీఐ కొత్త నోట్ల జారీ చేసినప్పటి నుంచి ముందుగా దానికి సంబంధించిన నిర్దిష్ట కాపీని విడుదల చేస్తుంది. దీనినే నమూనా కాపీ అంటారు. వీటిని ఎగ్జిబిషన్ ప్రయోజనాల కోసం మాత్రమే జారీ చేస్తారు. అయితే తాజాగా హిరాడ్ డ్యామ్ చిత్రం కలిగిన 100 రూపాయల నమూనా నోటును క్లాసికల్ న్యూమోస్మెటిక్ గ్యాలరీ 2 లక్షల ధరతో వేలం వేసింది. ఇండియన్ కాయిన్ మిల్ ప్రకారం ఈ నోటును నలుగురు ఆర్బీఐ గవర్నర్లు Jagannathan, KR Puri, M Narasimham, IG Patel సమయంలో జారీ చేశారు. ఒకవేళ మీ వద్ద ఇలాంటి పాత నోట్లు ఉన్నట్లయితే సంబంధిత వెబ్సైట్లో విక్రయానికి పెట్టవచ్చు. మీ పేరట అకౌంట్ క్రియేట్ చేసి నోటు ఫోటోను, మీ వివరాలను, విక్రయ ధరను నిర్ణయించి అందులో అప్లోడ్ చేయాలి. ఆ నోటును కొనుగోలు చేయాలనుకునే వారు మిమ్మల్ని సంప్రదిస్తారు. ఇలా మీ వద్ద ఉన్న పురాతన నోట్లను విక్రయించి లక్షలు సంపాదించుకోవచ్చు. మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత old coin buyer WhatsApp number, old currency value .in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. మీకు రేటు నచ్చితే అమ్ముకోవచ్చు, లేదంటే లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.